Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధానంలో ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా నాలుగు ప్రాంతాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి క్వాలిఫికేషన్ లేకుండానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరికొన్ని ఉద్యోగాలని seventh class, tenth class, twelfth class, degree అర్హతలతో కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి రాత పరీక్ష కూడా కండక్ట్ చేయకుండానే అభ్యర్థిని సెలెక్ట్ చేస్తున్నారు. అలాగనే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఫీజు కూడా మనం పేమెంట్ చేయాల్సిన అవసరం లేకుండానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా నాలుగు యూనిట్స్ అంటే నాలుగు ప్రాంతాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్న యూనిట్ వారీగా వేకెన్సీస్ గురించి క్లియర్గా చెప్తాను. సో మొదటిగా చూసినట్లయితే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ డీసీపీయూలో రెండు రకమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి సోషల్ వర్కర్ అనేటువంటి ఉద్యోగాన్ని ఒక ఖాళీని, డేటా అనలిస్ట్ అనేటువంటి ఒక ఉద్యోగాన్ని, రెండు ఉద్యోగాలను ఈ యొక్క యూనిట్లో భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రెండు కూడా రోస్టర్ పాయింట్ వారీగా జనరల్ కేటగిరీకి కేటాయించారు. ఏజ్ లిమిట్స్ వచ్చేసి అన్ని ఉద్యోగాలకు సంబంధించి కూడా మ్యాక్సిమంగా twenty five to forty two years వరకు కూడా మెన్షన్ చేశారు. కొన్ని ఉద్యోగాలు సెపరేట్గా ఉంది, వాటి గురించి నేను క్లియర్గా చెప్తాను. ఏజ్ను వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండు ఉద్యోగాలు కూడా కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలకు మెన్షన్ చేశారు. సోషల్ వర్కర్కి సంబంధించి క్వాలిఫికేషన్ చూసినట్లయితే బీఏలో సోషల్ వర్క్ లేదా సోషియాలజీ లేదా సోషల్ సైన్సెస్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే అభ్యర్థులకి వెయిటేజ్ ఇస్తున్నట్టు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. కంప్యూటర్ సంబంధించి ప్రొఫిషియన్సీ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఇక సెకండ్ వన్ డేటా అనలిస్ట్కి సంబంధించి క్వాలిఫికేషన్ చూసినట్లయితే గ్రాడ్యుయేషన్ వచ్చేసి స్టాటిస్టిక్స్ లేదా మ్యాథమెటిక్స్ లేదా ఎకనామిక్స్, కంప్యూటర్ లేదా బీసీఏ అనేటువంటి క్వాలిఫికేషన్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి డీసీపీఓలో భర్తీ చేస్తున్నారు. అలాగనే చిల్డ్రన్స్ హోమ్లో కూడా కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice.